హలో అండి, ఈరోజు వీడియోలో సింపుల్గా ఒక 5 బుల్లెట్ పాయింట్స్ అనేది మాట్లాడుకుందాం. అంటే ప్రజెంట్ మనకు అవసరమైన పాయింట్స్ మీకు కూడా ఈ వీడియో ద్వారా ఇంకొద్దిగా క్లారిటీ అనేది రావడానికి అయితే ఛాన్స్ ఉందన్నమాట. సింపుల్గా ఈజీగా చెప్పేద్దాం, ఎక్కువ కన్ఫ్యూజ్ లేకుండా. ఓకేనండి. ముందుగా ఏంటంటే నేను ఆల్రెడీ నా యొక్క ఏదైతే రిజిస్ట్రేషన్ జరిగిందో ఆ వెబ్ పేజ్లోకి వెళ్ళి చెక్ చేశాను. ఇంకా నేను వేరే వాళ్ళకి లింక్ చేసే ఆప్షన్ అనేది ఇంకా రాలేదు. అంటే నేను వేరే వాళ్ళకి లింక్స్ అనేది షేర్ చేసే ఆప్షను రాలేదు. అలాగే మన ఓఈఎస్ కూడా ఓపెన్ చేసి చెక్ చేసాను, అక్కడ కూడా ఎటువంటి కొత్త పాపప్ అనేది రాలేదన్నమాట. ఓకేనా. ప్రజెంట్ అయితే ఇక్కడ విక్టరీ విత్ యాష్లో కానివ్వండి, అలాగే ఓఈఎస్లో కానివ్వండి, ప్రజెంట్ నాకైతే కొత్తవేమీ కనిపించలేదు అన్నమాట. ఓకేనా. అలాగే వీడియోలోకి వెళ్ళే ముందు ఎప్పటిలాగే లైక్ చేయండి, ఇన్ఫర్మేటివ్ కనిపిస్తే తప్పకుండా షేర్ చేయండి. అలాగే మన ఛానల్ చూస్తూ కూడా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మనం రీసెంట్గా ఒక 2-3 మంత్స్ బట్టి మాట్లాడుకుంటున్నాం కదా వన్ ఆపర్చునిటీ వైరల్ పై అనేది. అలాగే వన్ ఆపర్చునిటీ అనేది అప్డేట్ అనేది కొద్దిగా అయిందన్నమాట. ఇప్పుడు ఈజీగా కేవలం రోజుకి అంటే 24 గంటల్లో కేవలం ఒక 10 నిమిషాలు మాత్రం మీరు కేటాయిస్తే చాలు, మీరు 10 రూపాయల నుంచి 10,000 రూపాయల దాకా ఒక రోజులో సంపాదించవచ్చు అన్నమాట. నాకు వచ్చి దాదాపు 450 నుంచి 500 అనేది ఎర్న్ అవుతుంది. అంటే ఇక్కడ టీం వర్క్ కూడా ఉండాలి, అది మీరు గమనించాలన్నమాట. అది ఎలా చేసుకోవాలి, ఏ రకంగా సంపాదించాలి, అది కూడా ఎటువంటి పైసా పెట్టుబడి లేకుండా అన్నది కింద డిస్క్రిప్షన్లోను ఫస్ట్ కామెంట్లోను యూట్యూబ్ వీడియో ఇచ్చాను, దాని మీద క్లిక్ చేసి పూర్తిగా చూసి రిజిస్ట్రేషన్ అనేది చేసుకోండి. ఆ వీడియో పూర్తిగా చూస్తే మీకు మొత్తం దాని గురించి ఒక క్లారిటీ అనేది వస్తుంది. ఓకే, మనం ఇంకా టాపిక్లోకి వెళ్ళిపోదాం. ముందుగా ఏంటంటే మనకి యాస్ సార్ గతంలో ఒక వీడియో ఒక మీటింగ్ అనేది కండక్ట్ చేశారు కదండి. ఆ మీటింగ్లో ఆయన ఏం చెప్పారంటే మొత్తం మీద మనకి 200 దేశాల నుంచి 6 లక్షల అప్లికేషన్లు అనేది రావడం జరిగింది. అందులో ప్రజెంట్ ఒక 60 మందికి మాత్రమే ప్రయారిటీ ప్లేస్మెంట్ అనేది ఇస్తాను అన్నట్టుగా ఆయన చెప్పారు. అలాగే 60 మందికి కూడా ప్రయారిటీ ప్లేస్మెంట్ అనేది కన్ఫర్మ్ అయ్యి వచ్చాయని చెప్పి ఆల్రెడీ దిలాన్ సార్ కన్ఫర్మ్ చేశారు. నాకు కూడా ఆ 60 మంది నుంచి ఎవరికైతే 60 మందికి వచ్చాయో ఆ 60 మందిలో ఒక వ్యక్తి అయితే నాకు కూడా పంపించడం జరిగింది. ఓకేనా, ఇది మీకు క్లియర్. ఓకేనండి. అంటే 6 లక్షల మందిలో ముందుకు ఒక 60 మందికి అయితే గుర్తించి 60 మందికి కంపెనీ డైరెక్ట్గా మెయిల్ చేశారు. ఓకేనా, వాళ్ళకి మాత్రమే డైరెక్ట్ మెయిల్ ద్వారా వచ్చినాయి, మాకు వీళ్ళు వాట్సాప్ ద్వారా పంపించారు. నేను చాలాసార్లు చెప్తున్నాను, బట్ కన్ఫ్యూజ్ అవుతున్నారు కొంతమంది. ఓకేనా, వీళ్ళు మాకు వాట్సాప్ ద్వారా ఆ లింకు షేర్ చేశారు. ఆ లింక్ మీద క్లిక్ చేసి రిజిస్టర్ చేసుకునేటప్పుడు కూడా ఒకసారి మనకి మెయిల్ కన్ఫర్మేషన్ అవుద్ది. మెయిల్ కన్ఫర్మేషన్ అవ్వగానే అప్పుడు కేవైసీ అవుద్ది అన్నమాట. ఓకేనా, ఖచ్చితంగా ఎవరికైనా సరే మెయిల్ కన్ఫర్మేషన్ అడుగుద్దండి రిజిస్ట్రేషన్ చేసేటప్పుడు. నిన్న కూడా మనం మాట్లాడుకున్నాం. ఓకేనా, కాబట్టి దిలాన్ సార్ ఆడియోలో మనకు ఆల్రెడీ చెప్పారు కన్ఫామ్ అది రాలేదు లేదు అన్నది ఎవరికైతే పాపం తెలీదో వాళ్ళకి తప్ప మిగతా వాళ్ళందరికీ కూడా తెలుసు. ఓకే, నెక్స్ట్ మనకి విక్టరీ విత్ యాష్లో ఎటువంటి అప్లైనర్ కానివ్వండి, డౌన్లైనర్ కానివ్వండి, ఎవరు కూడా ఉండదు. కేవలం మనకు ఉండేదంతా కూడా సర్కిల్. ఓకేనా? ఇదంతా కూడా ఒక సర్కిల్ అండి. అంటే కేవలం ఎవరైనా సరే ఒక 10 మందికి మాత్రమే అవకాశం కల్పించగలరు. నేనైనా మీరైనా ఎవరైనా సరే మీకు లింక్స్ వచ్చిన తర్వాత ఒక 10 మందిని మాత్రమే మనం మన అండర్లో జాయిన్ చేసుకోగలం. ఓకేనా? కాబట్టి ఒక సర్కిల్ మాట, ఒక గ్రూపు ఏదైనా అనుకోవచ్చు, గ్రూప్ అన్నా కమ్యూనిటీ అన్నా సర్కిల్ అన్నా పదాలు వేరైనా ఇంచుమించు ఒకటే. బట్ ఏంటంటే మనం వాడుక భాషలో వాడే సర్కిల్ అంటే ఇది మన సర్కిల్, ఇది మన సర్కిల్ అనుకుంటాం కదా. ఈ విధంగానే మన సర్కిల్ అంటే వాళ్ళందరూ కూడా మనకు తెలిసిన వాళ్ళు అన్నట్టుగా మనకి ఇక్కడ అర్థం చేసుకోవాలన్నమాట. ఓకేనా? అలాగే ఇక్కడ మీరు గమనించాల్సింది ఏంటంటే విక్టరీ విత్ యాష్ అనేది కేవలం ఒక లెర్నింగ్ ప్లాట్ఫామ్ మాత్రమే. నేను ఎప్పటి నుంచి చెప్తున్నాను కదా, విక్టరీ విత్ యాష్ అనేది మనకి ఏదైతే వాళ్ళు సబ్జెక్ట్ చెప్పాలనుకుంటున్నారో ఆ సబ్జెక్ట్ చెప్పే ప్లాట్ఫామ్ మాత్రమే. అదేమి కొత్త బిజినెస్ కాదు. ఓకేనా? అదేం కొత్త బిజినెస్, ఇందులోనే మనకి అమౌంట్లు స్టార్ట్ అవ్వడాలు ఇలాంటివన్నీ చెప్తారు, ఎలా స్టార్ట్ అవుతాయి ఏంటని చెప్తారు తప్ప ఇందులోనే స్టార్ట్ అయితే అక్కడ ఎక్కడ కూడా మనకి ఇంకా క్లారిటీగా చెప్పాల. అది చెప్పేదాకా కొద్దిగా వెయిట్ చేయాలి. ఓకేనా? ఇంకా లాస్ట్ పాయింట్ వచ్చేసి విక్టరీ డాష్లోకి ఎవరైతే రావాలనుకున్నారో, అంటే విక్టరీ డాష్ అనే ఈ యొక్క వెబ్సైట్లోకి ఎవరైతే లాగిన్ అవ్వాలనుకున్నారో వాళ్ళకి లింక్స్ ద్వారా మాత్రమే దీంట్లోకి ఆహ్వానం ఉంటుంది. అంటే ఎవరైనా సరే మీకు వాట్సాప్ త్రూనో వేరే వేరే ఏదో రకంగా మీకు లింక్ షేర్ చేసిన తర్వాతే మీరు అందులోకి రావడం కుదురుతుందన్నమాట. ఇక్కడ CEO గారు ఏమైనా మీటింగ్ పెట్టి మీరు వేరే వాళ్ళ లింక్ ద్వారానే ఖచ్చితంగా రావాలి అని చెప్తారా, లేదా కంపెనీ నుంచి ఏమైనా సపరేట్గా లింక్స్ అనేవి షేర్ చేసే ఆప్షన్ ఉందా అనేది ఇంకా మనకి క్వశ్చన్ మార్కే. కానీ అక్కడ మనకి వెబ్సైట్లోకి వెళ్ళి చెక్ చేసినప్పుడు ఖచ్చితంగా ఇన్విటేషన్ ఉండాలి అని చెప్పి క్లారిటీగా మనకి వెబ్సైట్ పైనే రాశారు. అంటే ఇన్విటేషన్ ఉన్న వాళ్ళకి మాత్రమే ఇక్కడికి లోపలికి ఎంట్రీ ఉంటుందని రాశారు. కాబట్టి ఆ లింక్స్ అనేవి ఎనబుల్ అయిన తర్వాత, అంటే మాకు లింక్ షేర్ చేసుకునే ఆప్షన్ వచ్చిన తర్వాత మాత్రం మేము ఒక 10 మందికి షేర్ చేయగలం. ఆ 10 మంది ఇంకో 10 మందికి, ఆ 10 మంది ఇంకో 10 మందికి ఈ రకంగా షేర్ చేయగలరు అన్నమాట. అంటే నేను ఒక 10 మందికి షేర్ చేశాను అనుకోండి, ఆ 10 నుంచి 10 పదులు 100 మందికి ఒకేసారి లింక్ షేర్ అవుతుంది. ఆ 100 మందికి షేర్ అయిన తర్వాత 100 మంది ఇంటూ 10 ఈజీగా మనకి 1000 మందికి షేర్ అవుతుంది అన్నమాట. ఆ 1000 మందికి షేర్ అయిన తర్వాత 1000 మంది ఇంటూ 10 వేసుకుంటే 10,000 మందికి షేర్ అవుద్ది. ఇది నా సైడ్ నుంచి. అలాగే 60 మంది నుంచి కూడా అలాగే ఒకేసారి వెళ్తుంది కదండి. కాబట్టి లింక్స్ అన్ని షేర్ చేసుకొని ఒకేసారి ఆప్షన్ ఇస్తే, అంటే ఇప్పుడు మాకు ఇచ్చారు ఆప్షను, మేము లింక్ షేర్ చేసాం. అలాగే ఎవరైతే మా ద్వారా రిజిస్టర్ చేసుకున్నారో వాళ్ళకి కూడా అప్పటికప్పుడే లింక్ షేర్ చేసుకునే ఆప్షన్ ఇస్తే ఈ ప్రొసీజర్ అనేది త్వరగా ఉంటుంది. లేదు మాకు ఒక 5-10 రోజులు లింక్స్ ఇవ్వడానికి లేట్ చేసి, అలాగే మేము వాళ్ళకి షేర్ చేసిన తర్వాత వాళ్ళు కూడా ఆ లింక్ అనేది షేర్ చేసుకునే ఆప్షన్ ఒక 10 రోజులు టైం పట్టింది అనుకోండి, అప్పుడు కొద్దిగా ప్రొసీజర్ అనేది లేట్ అవుతుంది అన్నమాట. ఇదంతా కూడా డిపెండ్ అయ్యేది కంపెనీ యొక్క విధి విధానాల మీదే. ఓకేనా? అంతేగాని మీరు కానీ నేను కానీ పర్సనల్గా లింక్ షేర్ చేయమని కానీ నేను షేర్ చేయలేను, ఎందుకంటే అక్కడ ఆప్షన్ రావాలి కదా. లింక్ అనే ఆప్షన్ ఉంది, ఓకేనా? లింక్ అనే ఆప్షన్ ఉంది, my invitation అనే ఆప్షన్ ఉంది. దాని మీద నొక్కుతున్నప్పుడు పని చేయట్లేదు అనమాట. అంటే నొక్కుతుంటే అదేమి రెస్పాండ్ అవ్వట్లా. అది రెస్పాండ్ అవ్వాలంటే కంపెనీ సైడ్ నుంచి మాకు గ్రీన్ సిగ్నల్ రావాలి. ఎవరికైతే ఈ 60 మంది ద్వారా లింకులు షేర్ అయినాయో అటువంటి వ్యక్తులు, అంటే ఈ 60 మంది ద్వారా లింకులు షేర్ అయిన అయితే ఎవరు, నేను కదా, నేను అలాగే కొంతమంది ఉన్నారన్నమాట. వాళ్ళకి కంపెనీ సైడ్ నుంచి ఒక గ్రీన్ సిగ్నల్ రావాలి. మరి ఆ గ్రీన్ సిగ్నల్ అనేది పాపప్ ద్వారా ఇస్తారా, లేదంటే ఈ విక్టరీ విత్ యాష్లోనే ఏమైనా మెసేజ్ లాంటిది ఇస్తారనేది కూడా తెలియదు అన్నమాట. ఓకేనా? ప్రజెంట్ అయితే మేము 31వ తారీఖు 9 గంటలకైతే నేను రిజిస్ట్రేషన్ చేసుకున్నాను. దాదాపు ఇప్పటికి 4 డేస్ కంప్లీట్ అయిందన్నమాట. ఓకేనా? మనకి నాకు 9 అయితే టైము, ఈరోజు మార్నింగ్ 9 అయితే 4 రోజులు పూర్తయినట్టు. నార్మల్గా అయితే 5 రోజుల తర్వాత వస్తుంది అన్నట్టుగా చెప్పారు. 5 రోజుల తర్వాత అంటే కుదిరితే రేపు మార్నింగ్ ఏమైనా వస్తుందేమో చూడాలి. ప్రజెంట్ అంటే రాలేదు, అది వస్తే ఖచ్చితంగా మీకు కన్ఫర్మ్ అనేది చేస్తాను. ఓకేనా? కాబట్టి నేను 10 మందికి మాత్రం అవకాశం కల్పించగలను, అలాగే వాళ్ళు కూడా ఒక 10 మందికి మాత్రమే అవకాశం కల్పించగలరు. ఇదంతా కూడా ఒక సర్కిల్ మాట, ఇదేమీ కూడా ఎవరికి కనిపించదు. అంటే ఇప్పుడు ఎవరు మిమ్మల్ని జాయిన్ చేస్తారో అది కూడా కనిపించదు. ఎందుకంటే ఇక్కడ no down line, no up line. Just ఏంటంటే మీరు ఒక ప్లాట్ఫామ్లోకి రావడానికి మేము ఒక వారధి లాంటి వాళ్ళము, నేను ఒక ప్లాట్ఫామ్లో రావడానికి నాకు నా పైన వాళ్ళు ఒక వారధి లాంటి వాళ్ళు, అంతే. ఓకేనా? అది మీరు అర్థం చేసుకొని ముందుకు వెళ్ళడం, అంతేగాని ఇది గతంలోలాగా మనకైతే ఎవరు జాయిన్ చేశారు ఏంటి ఇవన్నీ కూడా కనిపించట్లా. ఓకేనండి? కాబట్టి పూర్తిగా స్ట్రక్చర్ అనేది వచ్చిన తర్వాత నేను కూడా పూర్తిగా మీకు క్లారిఫికేషన్ అనేది ఇవ్వగలను. అంటే ఇప్పుడు లింక్స్ షేర్ చేశాను, వాళ్ళు జాయిన్ అయ్యారు, వాళ్ళ కింద కూడా ఇంకో 10 మంది జాయిన్ అయ్యారు. బట్ వీళ్ళందరూ కూడా నాకు కనిపిస్తారా, లేకపోతే ఓన్లీ 10 మంది మాత్రం కనిపిస్తారా? ఓన్లీ 10 మంది మాత్రమే కనిపించారు అనుకోండి, ఎవరైతే నా డైరెక్ట్గా జాయిన్ అయ్యారో ఆ 10 మందికి మాత్రమే నేను సబ్జెక్ట్ చెప్పగలను. అలాగే వాళ్ళ కింద ఉన్న 10 మందికి వాళ్ళు మాత్రం సబ్జెక్ట్ చెప్పాలి. కాబట్టి ఎవరైతే జాయిన్ అవ్వాలనుకుంటున్నారో మినిమం మీరు వేరే వాళ్ళని జాయిన్ చేసినప్పుడు మేము సబ్జెక్ట్ చెప్పగలం అన్న నమ్మకం ఉంటేనే ఈ రకంగా ప్లాన్ చేయండి. లేదా అనుకుంటే మీ లింక్ కింద మీ ఫ్యామిలీ వాళ్ళది, అంటే మీ లింక్ ద్వారా మీకు 4-5 ఐడీలు ఉన్నాయి ఆన్ పేస్లో, గతంలో మీ లింక్ ద్వారా మీరు రిజిస్ట్రేషన్ చేసుకున్నారు, ఎవరో ఒకరు మీకు లింక్ ఇచ్చారు, మీరు రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాత మిగతా మీ ఫ్యామిలీ మెంబర్స్వి మీ లింక్ కిందే వేసుకోండి. అంటే మీ మదర్దో, ఫాదర్దో, పిల్లలదో, వైఫ్దో వీళ్ళది మీ కింద వేసుకుంటే మీరు బయట వాళ్ళకి షేర్ చేసేంత అవసరం లేకుండా మీకు మీకే ఒక టీం అనేది బిల్డ్ అవుతుందన్నమాట. ఓకేనా? కాబట్టి ఈ రకంగా చేయడానికి ప్లాన్ చేయండి. ఓకేనా? ఇది మీరు గమనించాల్సి వస్తుంది. ఇంకా డీప్గా మనం చెప్పాలనుకుంటే ఖచ్చితంగా ఆ లింక్స్ అనేవి షేర్ అయిన ఆప్షన్, షేర్ చేసే ఆప్షన్ నాకు ఎనబుల్ అయిన తర్వాత నేను చేసేటప్పుడు ఆ ప్రొసీజర్ అనేది నాకు కూడా అర్థమవుతుంది. కాబట్టి అప్పుడు ఇంకా నేను డీప్గా అయితే మీకు చెప్పగలను. మ్యాక్సిమం నేనైతే ఇదే అనుకుంటున్నాను. కంపెనీ నుంచి అయితే డైరెక్ట్గా లింక్స్ అనేవి షేర్ చేసే ఆప్షను, అంటే కంపెనీ అందరికీ ఈ లింక్ మీద క్లిక్ చేసి రిజిస్ట్రేషన్ చేసుకోండి అనే ఆప్షన్ అయితే ఇవ్వకపోవచ్చు. ఎందుకంటే ఇదో సర్కిల్ అంటే తెలిసిన వాళ్ళే వేరే తెలిసిన వాళ్ళకి షేర్ చేసుకునే విధంగానే ఇస్తారని పర్సనల్గా నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఇప్పుడు మాకు అలాగే ఇచ్చారు కాబట్టి నిజంగా అలాగే ఇచ్చే లెక్క అయితే అందరికీ అలాగే ఇస్తే ఇంకా హ్యాపీ. ఎందుకంటే ఎవరికాలు ఓన్గా రిజిస్టర్ చేసుకుంటారు ఇంకోళ్ళ మీద డిపెండ్ అవ్వకుండా. కానీ చూద్దామండి, మ్యాక్సిమం ఇది ఇన్విటేషన్ అంటే ఎవరైనా మనకు పంపిస్తేనే రిజిస్ట్రేషన్ చేసుకునే ఆప్షన్ అనేది ప్రజెంట్ అయితే ఎనబుల్ ఉంది. ఫ్యూచర్లో కూడా అదే రకంగా ఉంటే అప్పుడు కేవలం మన ద్వారా మాత్రమే ఇక్కడ ఫౌండర్స్ కానివ్వండి, లేదా కొత్తగా ఎవరైతే కస్టమర్లు రావాలనుకుంటున్నారో వాళ్ళైనా సరే వేరే ఒకరి ఇన్విటేషన్ ద్వారా మాత్రమే రావడానికి అయితే అవకాశం ఉంటుంది. ఓకేనండి, మీకు క్లియర్ అనుకుంటున్నాను. ప్రజెంట్ అయితే లింక్స్ షేర్ చేసుకునే ఆప్షన్ ఇంకా రాలేదు, ఇది గుర్తుపెట్టుకోవాల్సి ఉంటుంది. కంపెనీ సైడ్ నుంచి కూడా పాపప్ కానివ్వండి, విక్టరీ విత్ యాష్లో కానివ్వండి, ఎటువంటి అప్డేట్స్ ఇంకా రాలేదు. గతంలో మేము జాయిన్ అయినప్పుడు ఏ ఉన్నాయో ఇప్పుడు కూడా అయ్యే ఉన్నాయి. ఓకేనండి, మీకు అర్థమైంది అనుకుంటున్నాను. వీడియోలో ఇంతే ఉంది. వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నేను చెప్పిన ఈ ఫ్రీ మనీ ఎర్నింగ్ కాన్సెప్ట్ ఏది ఉందో ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ ఒకసారి ట్రై చేయండి. దానివల్ల మీకు పెద్ద నష్టం అయితే ఏమీ లేదు. రోజుకు ఒక 10 నిమిషాలు కేటాయించి మీరైతే 10 రూపాయల నుంచి 10,000 దాకా మీరు ఎర్న్ చేసుకోవచ్చు. అది మీ యొక్క వర్క్ మీద, మీ యొక్క టీమ్ కెపాసిటీ మీదే ఆధారపడి ఉంటుంది. ఇక్కడ ఎవరితో కూడా మనం పైసా పెట్టుబడి పెట్టించినప్పుడు భయపడాల్సిన అవసరం ఏం లేదు కదా. అర్థం చేసుకొని ఒకసారి వీడియో చూడండి. కింద డిస్క్రిప్షన్లో ఫస్ట్ కామెంట్లో యూట్యూబ్ వీడియో ఉంటుంది, దాని మీద క్లిక్ చేస్తే నా రెండో ఛానల్లో GK looks money earning channel అనేది ఓపెన్ అవుతుంది. అందులో మీకు వీడియో పూర్తిగా ఓపెన్ అవుతుంది అన్నమాట. ఓకేనండి, thank you, thank you all.